ఇప్పుడు సమాజంలో చెడు పెరగడానికి కారణం ఎవరు చెప్పండి? చెడ్డవాళ్ళు అంటారా? నేను ఒప్పుకోను. కారణం మంచివాళ్ళే. ఎందుకని? నువ్వు నీతో నువ్వు ఒక్కడి దానివో ఒక్కడివో నీ మంచి నీ దగ్గర ఉంచుకుంటావు, నువ్వెవరికి దాన్ని పంచిపెట్టావు. కానీ చెడు అలా కాదు కదా, వాడు పంచిపెడతాడు, దానివల్ల చెడు వ్యాప్తి అవుతుంది. ఇప్పుడు ఆ చెడు ఎందుకు వాడు పొందాడు? నువ్వు మంచి వాడికి ఇవ్వకపోవడం వలన. చిన్నజీయర్ స్వామివారు మాట చెప్పారు, ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు, చిన్న బిడ్డ, వాళ్ళమ్మ టీవీ చూస్తుంది, వీడికి ఆకలేస్తుంది. ఎవరో ఎదురింటి ఆంటీ ఈ పిల్లోని పిలిచి రెండు ముద్దులు పెట్టి నాలుగు ముద్దలు పెట్టింది. ఈసారి ఆకలేస్తే ఎవరి వైపు చూస్తాడు? ఏంటి ఆంటీ అంతే కదండి. ఆకలి ఎవరు తీర్చారో వాళ్ళ వైపే కదా చూస్తాడు. దోషం ఎవరిది ఇప్పుడు? అన్నం పెట్టకుండా టీవీ చూసింది అందేనా? అలాగా క్రైస్తవం పెరుగుతుంది లేదా ఇస్లాం పెరుగుతుంది అంటే దోషం హిందువులది కదా. అందులోనూ ఈ పె ఇంకా ఎవరి దోషం? పెద్ద కులాలు అనబడే వాళ్ళదే దోషం. ఎందుకని? నువ్వు ధర్మాన్ని నువ్వు పాటించాలి, నువ్వు ఆ ధర్మాన్ని పాటించేలా చెయ్యాలి. అసలు నువ్వే పొద్దున్న లేవో, నువ్వు బొట్టెట్టుకోవు, నువ్వు స్నానం చెయ్యవు, నువ్వు భౌతిక చదవవు, నువ్వు షార్ట్లు వేసుకుని బయటికి వెళ్తావు, నీ కూతురు గాజులు వేసుకోదు. కాబట్టి సొసైటీ నాశనం చేసేది వాళ్ళు వీళ్ళు కాదు, నువ్వు. ఎవరు మారాలి చెప్పండి? ఎవరు మారాలి? హిందువులు మారాలి. ఇప్పుడు మీరు నిన్న ఎక్కడికో వెళ్ళాం, ఇదంతా పాకిస్తాను అన్నారు. ఆ షాపులు ఎవరు ఎవరు అద్దెకిచ్చారు వాళ్ళకి? ఇప్పుడు ఆవిడ క్రిస్టియన్ అండి అన్నారు, ఆవిడని ఎవరు క్రిస్టియన్ చేశారు? ఎప్పుడైనా మీ అమ్మో లేదా మీ చెల్లో మీ అక్కో ఎప్పుడైనా వాళ్ళతో మాటలు కలిపారా? వాళ్ళ బాధలు ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఓ తీయని మాట ఎప్పుడైనా మాట్లాడామా మనం? షేర్ చేసుకున్నామా? వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరుగుతుంటే ఆ తలుపులేసి, ఆ కిటికీలేసి, ఆ సీరియల్ డిస్టర్బెన్స్గా ఉంది, రేపొద్దున్న నీ కొంప మీదకి వస్తుంది అది. కారణం నువ్వే. మేము చిన్నోళ్ళం, గట్టిగా ఇరవై ఏళ్ళు ఉంటాయి. మా ఫ్రెండ్, నా క్లాస్మేట్, వాళ్ళ నాన్న క్యాన్సర్ వస్తే బాధలు కదండి, వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, బాధలు.
పెయిన్ ఉన్నప్పుడు బ్రెయిన్ పనిచేయదండి, గుర్తుపెట్టుకోండి. కొంచెం స్లో వెళ్ళండి బాబు. పెయిన్ ఉన్నప్పుడు బ్రెయిన్ పనిచేయదు ఎవరికైనా. వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టించాడు. మాకు తెలిసి మేము నలుగురు అందంలో వెళ్ళిపోయాం. వెళ్ళి నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేసాం, కష్టం అనేది ఎవరికైనా వస్తుంది, ఈ ప్రార్థన చేస్తే ఏం తగ్గదో, అలా ప్రార్థన చేస్తే తగ్గిపోయేటట్లయితే క్రైస్తవులు ఎవరు హాస్పిటల్కి వెళ్ళకూడదు కదా, కళ్ళజోళ్ళు పెట్టుకోకూడదు కదా అని ఎక్స్ప్లెయిన్ చేసాం. తర్వాత బోల్డు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ అమ్మ తో మాట్లాడడం, తర్వాత వాళ్ళ నాన్న కాలం చేసిన తర్వాత వాడు మొన్న కూడా గట్టిగా రెండు నెలల క్రితం కూడా వాడు తిరుపతి వచ్చి నాకు ఏంటి అరిసెలు అవి తెచ్చాడు వాడు. మనం కేరింగ్ తీసుకోవాలి. నువ్వు ఎవరిని ప్రేమించకపోయినా పర్లేదు, అట్లీస్ట్ నిన్ను ప్రేమించుకో. నిన్ను నువ్వు ప్రేమించుకుని కాలాన్ని వ్యర్థం చేయకుండా చదవడము, వినడము, రాయడము ఇవి చేస్తే మనలో మేధస్సు పెరుగుతుంది, మనలో తేజస్సు పెరుగుతుంది. మనం భగవంతుడిని పొందకపోతే ఎప్పుడో చచ్చిపోతాం. ఉట్టినే చచ్చిపోకూడదు, ఏదో ఒకటి చేసి చచ్చిపోవాలి. ఎవరికైనా చేస్తే మంచిది, అట్లీస్ట్ నీకు చేసుకో. That is the conclusion. Any doubts please ask me. Hare Krishna.